Hi sir, నేను nanak sewing machines. ఎలా ఉన్నారు? ప్రతిరోజు నేను వీడియోస్ పెడుతుంటాను కదా సార్. ఈ రోజు కూడా కొత్త వీడియోతో వచ్చాను సార్. మనం ఇండస్ట్రియల్ మిషన్స్ అమ్ముతున్నాం కదా సార్. రండి సార్, మనం ఇండస్ట్రియల్ మిషన్స్ అమ్ముతుండగా మీకు చూపించాను సింగర్ కంపెనీ 9900. నేను 28,000 మిషన్ మీకు ఓన్లీ 21,000కి ఇస్తాను చెప్పాను సార్. ఈ వీడియో మళ్ళీ మీకు రిపీట్ చేస్తున్నాను, ఇవాళ కూడా చూపిస్తున్నాను. సో ఉషా అండి, ఉషా S2 model, ఇది కూడా సేమ్ అండి. ఇది ఆఫర్ ప్రైస్ 21,000కి. ఇది కూడా ఈ రెండు మిషన్ మీకు 3 ఇయర్స్ గ్యారంటీతో వస్తాయి, 1 ఇయర్ డోర్ సర్వీస్ కూడా ఉంటుందండి. దీని తర్వాత మన దగ్గర మ్యాకీ సార్, మ్యాకీ Q1 అంటాం. ఇది కూడా మంచి ఆఫర్ సార్. ఇది ఓన్లీ 20,500 సార్. కానీ దీనికి డోర్ సర్వీస్ ఉండదు, 3 ఇయర్స్ వారంటీతో వస్తుంది. సో నెక్స్ట్ సార్, ఇది జిన్ అండి. ఇది జుక్కి కంపెనీ వాళ్ళది జిన్ అండి, జిన్ L1 అంటాము. ఇది కూడా చాలా బాగుంటుంది సార్. ఇది కూడా 3 ఇయర్స్ గ్యారంటీతో వస్తుంది. వీటితో పాటు ఇప్పుడు మన విద్యా కంపెనీ వాళ్ళు సార్, 1953, కనీసం 60-70 సంవత్సరాల కంపెనీ, మన తెలంగాణ ప్రజలకు అందరికీ తెలిసింది సార్ విద్య అని. వాళ్ళు కూడా ఇండస్ట్రియల్ మిషన్ లాంచ్ చేశారు సార్. ఇప్పుడు ఇండస్ట్రియల్ లాంచ్ చేశారు. Vidya V1 model sir, Vidya V1 model machine చాలా బాగుందండి. ఇది కూడా సేమ్ సార్, మనకి 3 ఇయర్స్ గ్యారంటీతో వస్తుంది, 1 ఇయర్ సర్వీస్ వారంటీ ఉంటుంది. దీనికి డోర్ సర్వీస్ ఉండదు సార్. మన షాప్కి ఎప్పుడైనా కానీ 1 ఇయర్ దాకా ఫ్రీ సర్వీస్ ఉంటుంది సార్. మిషన్ చాలా బాగుందండి. నేను ఆల్రెడీ రివ్యూస్ చూశాను, కస్టమర్స్ రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి సార్, మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మన దగ్గర ట్రిమ్మర్ కూడా అవైలబుల్ ఉంది సార్. ఇందులో V1 V2 అని సార్. ఇందులో ట్రిమ్మర్ కూడా మన దగ్గర ఉంది. ఆ ట్రిమ్మర్ వచ్చేసి మీకు ఓన్లీ 21,000 సార్. 21,000కి మీకు ట్రిమ్మర్ వస్తుంది. 19,500కి రెగ్యులర్ మిషన్ సార్. ఈ రెండు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి సార్. మన షాప్ మీకు తెలిసింది కదా, ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గరే ఉంటుంది. పిల్లర్ నెంబర్ 1675 మెయిన్ రోడ్డు మీద ఉంటుంది సార్. మణప్పురం బిల్డింగ్ అని సార్. మీరు వచ్చేటప్పుడు మీకు మెట్రో స్టేషన్ దిగంగానే మీకు కనబడుతూ ఉంటుంది. మర్చిపోకండి సార్, పిల్లర్ నెంబర్ 1675. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి sir. Thank you, thank you very much.